ఓం నమః శివాయ. శ్రీ రుద్రేశ్వర భగవానికి జై. మనం ఇప్పుడు కొండపాక రుద్రేశ్వరాలయం గర్భాలయంలో ఉన్నాము. దాదాపు వెయ్యేళ్ల క్రితం కాకతీయ గణపదేవ చక్రవర్తి కాలంలో నిర్మించిన మహిమాన్వితమైనటువంటి రుద్రేశ్వరాలయంలో బ్రహ్మసూత్రం కలిగినటువంటి శివలింగం వద్ద మనం ఉన్నాము. ఇది అత్యంత మహిమాన్వితమైనటువంటి పురాతన దేవాలయంలో కొలువైయున్న బ్రహ్మసూత్ర సహిత శివలింగం. మనం ఆ నందీశ్వరుడి నుంచి ఆ శివలింగాన్ని దర్శిస్తూ ఉన్నాం. హైదరాబాద్ నగరానికి ఎనభై కిలోమీటర్ల దూరంలో వెయ్యేళ్ల క్రితం నిర్మాణమైనటువంటి కొండపాక మండల కేంద్రంలో ఉన్నటువంటి ఈ పురాతన రుద్రేశ్వరాలయంలో ఈ ఆలయాన్ని గ్రామస్తులంతా పునర్నిర్మాణం చేసుకున్నాక ప్రతి శివరాత్రి మహాశివరాత్రి రోజున వైభవంగా మూడు రోజుల పాటు వార్షిక బ్రహ్మోత్సవాలు జరుగుతాయి. మొదటి రోజు మహన్యాసపూర్వక శతరుద్రాభిషేకం, సంగీత ధార్మిక భగవన్నామ సంకీర్తనలు. శివరాత్రి ఉదయం ఆరు గంటల నుంచి మరుసటి రోజు ఉదయం ఆరు గంటల దాకా సంతతధారగా రుద్రాభిషేకం కార్యక్రమం జరుగుతుంది. దాదాపు పదిహేను మంది వేద పండితులు నిరంతరంగా అహోరాత్రం రుద్రుడి రుద్రాభిషేకంతో శివుణ్ణి అభిషేకిస్తారు. శివరాత్రి సాయంత్రం మహాలింగార్చన ఒక వెయ్యి నూట ఎనిమిది పార్థివలింగాలతో మహాలింగార్చన ఉంటుంది. తర్వాత సహస్ర దీపాలంకరణ. రాత్రి పది గంటలకు పార్వతీ పరమేశ్వరుల కళ్యాణం నయనానందకరంగా ఈ రుద్రేశ్వరాలయంలో జరుగుతుంది. రాత్రి పన్నెండు గంటలకు లింగోద్భవ కాలంలో ఆ రుద్రేశ్వరుడికి గర్భాలయంలో మహారుద్రాభిషేకం జరుగుతుంది. ఉదయం ఆరు గంటలకు సంతతధార రుద్రాభిషేకం పూర్తి కాగానే ఆలయం వెనకాల ఉన్నటువంటి ఒక ఎకరం స్థలంలో అత్యంత వైభవంగా సహస్ర ఘటాభిషేకం కార్యక్రమం జరుగుతుంది. వెయ్యి ఘటాలతో ఆ ఋష్యశృంగుల విగ్రహాన్ని తయారు చేసి ఆ సహస్ర ఘటాభిషేక మండలంలో మొదట ఋష్యశృంగుల పూజ, గణపతి ఆరాధన, మంటపారాధన తర్వాత వెయ్యి ఘటాలకు కూడా ప్రత్యేకంగా దేవతాహ్వానం జరిగి ఆ అన్ని కలశాలకు విశేష పూజలు జరిగిన తర్వాత వెయ్యి మంది భక్తుల సమక్షంలో సహస్ర ఘటాభిషేకం పూజ పూర్తి కాగానే ఒక్కొక్క ఘటాన్ని ఒక్కొక్కరు తలపై ఊరేగింపుగా శివనామ స్మరణతో, మంగళధ్వానాలతో, వేద మంత్రాలోచ్చారణలతో ఆలయం చుట్టూ పరిక్రమ చేసి ఒక్కొక్క భక్తుడు ఒక్కొక్క ఘటాన్ని గర్భాలయంలో శివుడికి అభిషేకించి ఆ శివరాత్రి మరుసటి రోజు సహస్ర ఘటాభిషేకంతో చాలా వైభవంగా జరుగుతుంది. మూడు రోజుల పాటు రుద్రహవనం తర్వాత చివరి రోజు ఇక్కడ సహస్ర ఘటాభిషేకం కాగానే పూర్ణాహుతి కార్యక్రమం ఉంటుంది. సహస్ర ఘటాభిషేకం అయ్యాక శివుడికి ప్రత్యేకమైనటువంటి అలంకరణ, మహానీరాజనం తర్వాత స్వామివారి దర్శనం, అటు కాగానే మహానైవేద్యం అవుతుంది. ఇది కాగానే గ్రామస్తులందరికీ దాదాపు రెండు వేల మందికి అన్నప్రసాద వితరణ జరుగుతుంది. ఇలా మూడు రోజుల పాటు వైభవోపేతంగా కొండపాక రుద్రేశ్వరాలయంలో ఈ శివరాత్రి మహాశివరాత్రి ఉత్సవాలు అత్యంత వైభవంగా జరుగుతాయి. ఇక్కడ శృంగేరి జగద్గురువులు భారతీతీర్థ మహాస్వామివారు, జగద్గురు విధుశేఖర భారతీ స్వామివారు, కంచి కామకోటి పీఠాధీశ్వరులు జయేంద్ర సరస్వతి స్వామివారు, హంపి పీఠాధీశ్వరులు విద్యా విద్యారణ్య స్వామివారు, శ్రీ గురుమదనానంద సరస్వతి పీఠాధీశ్వరులు మాధవానంద సరస్వతి స్వామివారు, ఇంకా పుష్పగిరి పీఠాధీశ్వరులు అభినవోద్దండ విద్యాశంకర భారతీ స్వామివారు, ఇంకా ఎందరెందరో యతీశ్వరులు, మహాపురుషులు, మహాత్ములు, ఆహితాగ్నులు అందరూ ఈ ఆలయాన్ని దర్శించి ఈ బ్రహ్మసూత్ర సహిత శివలింగానికి ప్రత్యేక అర్చన చేశారు. బ్రహ్మసూత్రం కలిగిన శివలింగాలు చాలా అరుదుగా ఉంటాయి. ఇలాంటి బ్రహ్మసూత్రం కలిగిన శివలింగానికి అర్చన చేస్తే ద్వాదశ జ్యోతిర్లింగాలకు అర్చన చేసిన ఫలితమని మన మహాత్ములు చెప్తారు, పురాణాలు కూడా ఘోషిస్తున్నాయి. ఇలాంటి వెయ్యేళ్ల క్రితమైనటువంటి ఎందరో మహర్షులు ప్రతిష్ఠించిన ఈ మహిమాన్వితమైనటువంటి కొండపాక రుద్రేశ్వరాలయంలో కొలువయ్యున్నటువంటి ఈ బ్రహ్మసూత్ర సహిత రుద్రేశ్వరుణ్ణి అభిషేకించి అర్చించి ప్రత్యేకమైనటువంటి పూజల ద్వారా మీ మీ యొక్క కోరికలను అదేవిధంగా పొంది ఆ రుద్రేశ్వరుడి యొక్క అనుగ్రహాన్ని పొంది స్వామివారి అనుగ్రహానికి పాత్రులు కావలసిందిగా మిమ్మల్ని అందరినీ కూడా కోరుతున్నాం. ఓం నమః.